విశాఖపట్నం ప్రాంతం ఏదైతుందో మరి ఈ ప్రాంతంలో ఉన్న కాలేజీలు, స్కూళ్ళు ఈరోజు మరి చాలా ఉన్నతమైన స్థాయిలో వెళ్తున్నాయంటే కేవలం ఆ ప్రాంతంలో జరిగే జాబ్ మేళాలని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు ప్రతి కాలేజీలో కూడా జాబ్ మేళా జరిగితే ఆ క్యాంపస్లో చదివిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు రేపొద్దున్న వారి ఉద్యోగాల కోసం ఎక్కడికో వెళ్ళి వెతుక్కోవాల్సిన అవసరం లేదని ఈరోజు ప్రత్యేకంగా మరి విశాఖపట్నంలో మరి వేదా కాలేజ్ ఏదైతే ఉందో మరి వేదా కాలేజీలో నిర్మించిన జాబు మేళా మరి అది రుజువు చేస్తుందని చెప్పాలి. విశాఖపట్నం మరి ఒక ప్రత్యేకమైన సిటీగా, నగరంగా మరి తీర్చిదిద్దబడిందంటే ఈరోజు మరి అనేక ఇండస్ట్రీలు, అనేక కంపెనీలు, అనేక షాపింగ్ మాల్స్, ఇవే కాకుండా మరి అనేకమైన పోర్ట్లు కూడా మరి ఈరోజు విశాఖపట్నంలో ఈ పక్క ఎయిర్పోర్ట్ అయినా అటుపక్క మరి షిప్పింగ్ పోర్ట్ అయినా సరే మరి ఉందని చెప్పాలి. ఏదేమైనప్పటికీ కూడా అనేకమైన ఉన్నతమైన కంపెనీలు ఉన్న ప్రదేశంగా ఇది తీర్చిదిద్దబడింది. ఆ దిద్దబడిన ఈ యొక్క ప్రాంతంలో ఏదైతే ఈరోజు విద్యార్థులు మరి హై క్వాలిఫైడ్గా మరి చదువుకున్నప్పుడు వాళ్ళు ముందుకెళ్తున్న సమయంలో మరి అనేకమైన ఉద్యోగాల కోసం వాళ్ళు వేచి చూస్తున్నప్పుడు ఇదిగో అనేకమైన కాలేజీలు ఈరోజు మేమున్నామనంటూ మరి జాబ్ మేళాలు నిర్వహిస్తున్నారు. ఆ జాబ్ మేళాలు నిర్వహించిన మరి కాలేజీలో ప్రత్యేకంగా మరి ఈరోజు వేదా కాలేజీ ప్రత్యేకంగా జాబ్ మేళాను మరి ఈరోజు విశాఖపట్నంలో నిర్వహించడం జరిగింది. అయితే ఈ జాబ్ మేళకు మరి ప్రత్యేకంగా ఎస్ఎస్సి, ఇంటర్, డిగ్రీ మరి పాస్ అయిన డిప్లొమా అభ్యర్థులు కూడా మరి రావడం మరి ఇందులో విశేషమని చెప్పాలి. ఈ యొక్క జాబ్ మేళాలో ప్రత్యేకత ఏంటంటే 35 సంవత్సరాల లోపున్న ఎవరైనా నిరుద్యోగులు మరి యొక్క జాబ్ మేళాను వినియోగించుకోవడానికి ఒక అవకాశాన్ని అయితే ఇక్కడ కల్పించారని చెప్పాలి. ఈ సందర్భంగా వేద ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాలేజ్ ఏదైతుందో మరి దాన్ని డైరెక్టర్ సంతోష్ బాబు గారు మాట్లాడుతూ అనేక కంపెనీల నుంచి మరి ఎవరైతే మరి జాబ్ మేళాన్ని కండక్ట్ చేయడానికి వచ్చారో వారు ప్రత్యేకంగా మరి యొక్క ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఈ ఉద్యోగాన్ని సుమారు 250 పైచీలకు మరి నిరుద్యోగులకు ఉద్యోగాన్ని ఇక్కడ కల్పించడం గమనించదగ్గ విషయమని, ఇప్పటికే మరి కొన్ని కంపెనీల్లో ఆల్రెడీ పనిచేస్తున్న మరి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ప్రత్యేకమైన మరి ఇక్కడ స్థానం అంటే ఈ ఇంటర్వ్యూలో ఉన్నతమైన ఉద్యోగాలకు వెళ్ళే అవకాశాన్ని కూడా కల్పించామని సంతోష్ గారు మాట్లాడుతూ ఇందులో ప్రత్యేకంగా మిషన్ లెర్నింగ్స్, అలాగే మరి డేటా సైన్స్, అలాగే ప్రత్యేకంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అలాగే మరి కొన్ని ఏవైతే మరి టెక్నికల్ పక్షంగా మరి నేర్చుకోవాల్సిన విద్యలు ఉన్నాయో ఆ విద్యలన్నీ నేర్పించి మరి వారికి ఎండింగ్లో టీసీ కూడా ప్రొవైడ్ చేస్తున్నామని, ఈ జాబ్ మేళాలో సుమారు 250 మంది పైచీలకు మరి నిరుద్యోగులు వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకోవడంలో మరి చాలా ఆనందదాయకమని, అలాగే మరి ప్రతి ఒక్కరూ ఇలాంటివి వినియోగించుకోవాలని, రానున్న దినాల్లో ఇంకా వేద ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాలేజ్ ఏదైతుందో ఇంకా మున్ముందుకు ఇంకా నిరుద్యోగుల విషయంలో ప్రధాన పాత్ర పోషిస్తుందని ఆయన తెలియజేశారు.
కాలేజ్కి ఈరోజు జాబ్ మేళా కండక్ట్ చేయడానికి వికాస జాబ్స్ వాళ్ళు కాకినాడ వాళ్ళు సపోర్ట్ చేశారు మాకు. జాబ్ మేళకి దగ్గర దగ్గర 19 ఇండస్ట్రీస్ వచ్చాయి ఈరోజు. అందులో 1000 మంది జాబ్స్ ఒక అవకాశాలు ఉన్నాయన్నారు. బట్ 400 మంది పిల్లలు వరకు వచ్చి ఉంటారు. అందరిలో 250 మంది వరకు జాబ్స్ ఆఫర్ లెటర్ కూడా ఇష్యూ చేశారు. ఈ వికాస వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారు. మా ప్రతి సంవత్సరం చేస్తున్నారు. ప్రతి సంవత్సరం మన కాలేజీలో జాబ్ మేళ బయట పిల్లలందరికీ అవకాశం ఇప్పిస్తాం.
అండ్ విద్య కాకినాడ నుంచి వచ్చారు అండి, యానం నుంచి వచ్చారు,
నుంచి విజయనగరం నుంచి ఎక్కువ మంది పిల్లలు వచ్చారు సార్. మన వైజాగ్లో పిల్లలు కూడా వచ్చారు. ఇంకా మన అనంతపురం ఇవన్నీ చుట్టుపక్కల మన డిస్ట్రిక్ట్ బాగానే కవర్ చేశారు. మొత్తం మీడియా పేపర్లో నిన్న కూడా యాడ్ చేసాం ఈరోజు జాబ్ మేళ అవుతుందని. అలాగే లోకల్ యాప్లు ఉంటాయి కదా, వేటు ఎస్ఎంఎస్లు వాళ్ళకి కూడా నిన్న చెప్పాము ఇలాగా ఈరోజు జాబ్ మేళ కండక్ట్ చేస్తున్నాం ఇక్కడని. అన్ని కాలేజీలో సెకండ్ టైం కండక్ట్ చేయడం సార్.
ఎన్ని ఇయర్స్ నుంచి? ఓకే.
స్ట్రెంత్ ఎంతమంది ఉన్నారండి?
ఇప్పుడు సార్
ఈ కాలేజ్
స్ట్రెంత్ ఎంతమంది?
మన కాలేజ్ సార్, మంది మేనేజ్మెంట్ కాలేజ్ సార్. మన స్ట్రెంత్ ఎక్కువ మంది ఉంటారు సార్. బ్యాచ్కి 30 మంది మాత్రం ఉంటారు ఓన్లీ. అంటే అందరినీ సెలెక్ట్ చేయడానికి అంటే ముందు ఇంటర్వ్యూస్ తీసుకుంటాం సార్. మన పిల్లల్ని ఎవరైతే కొంచెం వెల్గా ఉన్నారో అంటే వాళ్ళు ట్రైన్ చేసి బెటర్గా ప్లేస్ చేయడం అనమాట. ఏవియేషన్ ఇండస్ట్రీకి ముందుగా జాబ్స్ ఇవ్వాలంటే వాళ్ళు గుడ్ లుకింగ్తో ఉండాలన్నమాట. అలాగా మనం ట్రైనింగ్ ఇస్తాం 3 సంవత్సరాలు కానీ 6 నెలలు కానీ కంపల్సరీ. డిగ్రీ అయిపోయిన వాళ్ళకైతే 6 నెలల్లో ట్రైనింగ్ ఇస్తాం. డిగ్రీ అవ్వలేదు ఇంటర్ అయింది అనుకోండి, మినిమం 3 సంవత్సరాలు ట్రైనింగ్ ఇస్తాం సార్. 3 సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చి జాబ్ 100% అసిస్టెన్స్ ఇస్తాం. బట్ పిల్లలు మనం చూపిస్తాం కానీ వాళ్ళు జాయిన్ అవ్వాలి కదా. జీతాలు అయితే బాగా వస్తాయి సార్. ఏవియేషన్ ఇండస్ట్రీ ఇప్పుడు చాలా బాగుంది. దగ్గర దగ్గర 25,000 బేసిక్ శాలరీ వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీద 2 లక్షల పైన జాబ్ వేకెన్సీస్ ఉన్నాయి ఇంక ఇప్పటికి ఏవియేషన్. ఈ సెమిస్టర్కి 40,000 చొప్పున ఉంటుంది సార్ ఫీజు.
ఎన్ని సెమిస్టర్లు అండి?
మొత్తం 3 సెమిస్టర్ 6 సెమిస్టర్లు అండి.
2 years,
3 years అండి.
వీళ్ళకి ఎయిర్పోర్ట్లో 1 month training ఉంటుంది.
3 years,
ఎయిర్పోర్ట్ ఛార్జెస్ కానీ యూనిఫామ్, బుక్స్, మెటీరియల్స్ అని మనం ఇస్తాం. వాళ్ళ దగ్గర రూపాయి ఎక్స్ట్రా తీసుకునేది ఉంటుంది. వాళ్ళు కట్టే ఫీజులోనే ఎయిర్పోర్ట్ ట్రైనింగ్ పంపిస్తాం, హైదరాబాద్ 1 మంత్ పంపిస్తాం. వాటికి కట్టవలసిన ఛార్జెస్ కూడా మనమే కట్టుకుంటాం
6 సెమిస్టర్లు.
ఇది ట్రైనింగ్ ప్లేస్
సార్. మన వైజాగ్ ఎయిర్పోర్ట్లో 1 మంత్ ట్రైనింగ్ ఉంటుంది సార్. హైదరాబాద్లో 1 మంత్ ట్రైనింగ్ ఉంటుంది. ఈ రెండు అయిపోయిన తర్వాత హైదరాబాద్లోనే ఇంటర్వ్యూస్ కండక్ట్ అవుతాయి సార్. మన వైజాగ్ ఇంకా ఇంటర్వ్యూస్ అవి ఇక్కడ కండక్ట్ అవ్వవు. ఏ ఇంటర్వ్యూ అయినా హైదరాబాద్లోనే కండక్ట్ అవుతాయి. హైదరాబాద్ పిల్లలు పంపిస్తాము, అక్కడ 1 మంత్ చూస్తాము, కంపెనీస్ మొత్తం అన్ని చూపిస్తాము, వాళ్ళ ట్రైనింగ్ ఇస్తాము, వాళ్ళ ప్లేస్మెంట్ కూడా ప్రొవైడ్ చేస్తాం, ఇస్తాం సార్.
సెలెక్ట్ అయిన పిల్లలు ఓకే. వాళ్ళకి మళ్ళీ చార్జ్ చేస్తారా మనీ లేకపోతే?
ఏం ఛార్జెస్ ఉండవు సార్. ఒక్కసారి రిజిస్టర్ చేసినప్పుడు మన దగ్గర పిల్లలు ఎవరైతే జాయిన్ అవుతారో అదే fee continue, Extra charges ఏమి ఉండవు.
okay.
వాళ్ళ యూనిఫామ్, బుక్స్, మెటీరియల్స్ అన్నీ మనమే ప్రొవైడ్ చేస్తాం.
ప్లేస్మెంట్ వచ్చే వరకు మీరే చూసుకుంటారా?
సో జాబ్
ప్లేస్మెంట్ వచ్చినంత మన రెస్పాన్సిబిలిటీ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లత. వేద ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్కి ప్రిన్సిపల్ని. మా సార్ ఎండి గారు సంతోష్ బాబు గారు. సో వేద ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అన్నది రిశాలి ఎడ్యుకేషనల్ సొసైటీకి యూనిట్ అండి. అది 2013లోని స్థాపించబడింది. సో అప్పటి నుంచి 2013 నుంచి కూడాను మేము hotel management, aviation industry, other UG and PG కోర్సెస్లో చేసిన విద్యార్థులందరికీ కూడా చాలా మటుకు ప్లేస్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఈరోజు ఇక్కడ జాబ్ మేళా అనేది కండక్ట్ చేశాము. అది మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అండ్ దీని ద్వారా నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరపు నుంచి వికాస జాబ్స్ వాళ్ళు కాకినాడ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు మా కాలేజీలోని ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్, తర్వాత అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్, జాబ్ మేళా కండక్ట్ చేశాము. దగ్గర దగ్గర ఒక 13 ఇండస్ట్రీస్ ఇందులోని పార్టిసిపేట్ చేశాయి. ఒక 1000 వరకు పొజిషన్స్ అనేది వేకెన్సీస్ ఉన్నాయి. అందులో ఈరోజు 400 పైగా విద్యార్థులు వచ్చి ఈరోజు పాల్గొన్నారు. సో ప్రతి సంవత్సరం కూడా మేము మా కాలేజ్ విద్యార్థులు కాకుండా బయట విద్యార్థులకి కూడా మేము అవకాశం ఇవ్వాలి అని చెప్పి ప్రతి సంవత్సరం 2 సార్లు జాబ్ మేళా అనేది కండక్ట్ చేస్తున్నాము. సో దానికి ప్రతి సంవత్సరం కూడాను వికాస జాబ్స్ వాళ్ళు కాకినాడ తరపు నుంచి మా కాలేజ్లో కండక్ట్ చేస్తున్నాము. ఫ్రెషర్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నాం. అది కాకుండా ఆల్రెడీ జాబ్ చేస్తున్న పిల్లలకి ఇంకా వాళ్ళ పొజిషన్లో ఇంకా హయ్యర్ పొజిషన్కి వెళ్తారని చెప్పి వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అది కూడా రిజిస్ట్రేషన్లో ఎలాంటి అమౌంట్ కూడా మేము ఛార్జ్ చేయట్లేదు. సో మా కాలేజ్ ప్రత్యేకత ఏంటంటే మేము బీసీఏ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. బీసీఏలోని 4 స్పెషలైజేషన్స్ అనేది మేము ఎక్కువగా వాటి మీద ట్రైనింగ్ ఇస్తున్నాము. ఫుల్ స్టాక్ డెవలపర్ ఒకటి, డేటా సైన్స్ ఒకటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకటి, వీటి మీద మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అంతేకాకుండా బీబీఏ ఏవియేషన్ మేనేజ్మెంట్ ఉంది, బీబీఏ జనరల్ ఉంది. వీటన్నిటికీ కూడా ఇంటర్ క్వాలిఫై అయిన వాళ్ళ స్టూడెంట్స్కి మేము ప్రొవైడ్ చేస్తున్నాం ఈ కోర్సెస్. నెక్స్ట్ ఏవియేషన్లో కూడా డిప్లొమా ఇన్ ఏవియేషన్ ఉంది. అది గ్రాడ్యుయేషన్ అయిన విద్యార్థులకి కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఎవరైతే డిగ్రీ కంప్లీట్ అయ్యి ఉన్నారో, పీజీ కూడా కంప్లీట్ అయిన వాళ్ళకి ఒక 6 months to 1 year program అనేది వాళ్ళకి ఇస్తున్నాము. సో మా దగ్గర ఎవరెవరైతే ట్రైనింగ్ అయ్యి వాళ్ళకి ఎడ్యుకేషన్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి మేము ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి జాబ్ ప్లేస్మెంట్ అనేది అసిస్టెన్స్ అనేది కంపల్సరీగా ఇస్తున్నాము. అండ్ ఏవియేషన్ ఇండస్ట్రీని అయితే చాలా మంది స్టూడెంట్స్ మనకి ఇక్కడ రాజమండ్రి కానీ, వైజాగ్ కానీ, హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ మొత్తం అన్ని ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్స్లోని వాళ్ళకి జాబ్ ఫెసిలిటీస్ అనేవి వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారు కూడాను. సో ప్రెసెంట్ ఈ రోజు జాబ్ మేళ ఏదైతే ఉందో మేము మళ్ళీ ప్రతి సంవత్సరం 2 సార్లు అనేది కండక్ట్ చేస్తున్నాం.